చిత్తూరు జిల్లా కుప్పం సంఘమిత్రులతో కలిసి తన ప్రియ శిష్యులు పాండు జన్మదిన వేడుకల్లో పాల్గొన్న tdp కార్యకర్తల సంక్షేమ సంఘం అధ్యక్షులు త్రిలోక్. కుప్పం సంఘమిత్రుల యూనియన్ అధ్యక్షులు పాండు జన్మదినోత్సవం సందర్భంగా కుప్పం నియోజకవర్గం tdp కార్యకర్తల సంక్షేమ సంఘం అధ్యక్షులు త్రిలోక్ ఆధ్వర్యంలో ఆయన ప్రియ శిష్యులు పాండు చేతుల మీదుగా భారీ కేక్ కట్ చేసి పంచిపెట్టడం జరిగింది. ఈ పుట్టినరోజు కార్యక్రమంలో ఏజీ ప్రసాద్, బాబు, కిరణ్, సంఘమిత్రుల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు మరియు సంఘమిత్రులు పాల్గొన్నారు.
నాయుడా నాయుడా సరే పాండు. ఇంకా కావాలా?